ఈరోజు మనం ఇంటర్నెట్ ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాళ్లలో ఒకదాని గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే ఆన్లైన్ గుర్తింపులో నమ్మకం. ఈ సమస్యను పరిష్కరించడానికే ఇంటర్లింక్ నెట్వర్క్ అనే ఒక కొత్త మౌలిక సదుపాయం మన ముందుకొచ్చింది. ఒక్కసారి ఆలోచించండి. బాట్లు, ఫేక్ అకౌంట్లు, అనామక యూజర్లతో నిండిపోయిన ఈ డిజిటల్ ప్రపంచంలో మనం మాట్లాడుతున్నది, చూస్తున్నది నిజమైన మనిషే అని గ్యారంటీ ఏంటి? ఇది కేవలం టెక్నాలజీ సమస్య మాత్రమే కాదు, ఇది నమ్మకానికి సంబంధించిన ఒక పెద్ద ప్రశ్న. సరే, ఈ డిజిటల్ ఐడెంటిటీ ప్రాబ్లం గురించి ఇంకాస్త లోతుగా చూద్దాం. అసలు బ్లాక్ చైన్ లాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీలు కూడా ఈ విషయంలో ఎందుకు ఇబ్బంది పడుతున్నాయో అర్థం చేసుకుందాం. మామూలు సిస్టమ్స్లో ఎలా ఉంటుందంటే, ఖాతాలనేవి ఒక ముసుగులాంటివి, అనామకంగా ఉంటాయి, వాటిని ఈజీగా డూప్లికేట్ చేయొచ్చు. దీనివల్ల సివిల్ అటాక్స్ లాంటి పెద్ద ప్రమాదాలొస్తాయి. అంటే ఏంటి? ఒకే ఒక్క వ్యక్తి వందల కొద్ది ఫేక్ ఐడియల్ క్రియేట్ చేసి మొత్తం సిస్టమ్నే తప్పుదోవ పట్టించగలడు. అది ఎన్నికలు కావచ్చు, ఫైనాన్షియల్ సిస్టమ్స్ కావచ్చు, ఏదైనా సరే. కానీ మనకు కావాల్సింది ఇది కాదు. మన లక్ష్యం దీనికి కంప్లీట్ ఆపోజిట్. అంటే ప్రతి నిజమైన మనిషికి ఒకటే ఒక్క వెరిఫైడ్ ఐడెంటిటీ ఉండే ఒక నమ్మకమైన నెట్వర్క్. మరి ఈ పెద్ద సమస్యకు ఇంటర్లింక్ నెట్వర్క్ ఎలాంటి పరిష్కారాన్ని ఇస్తుందో ఇప్పుడు చూద్దాం. అసలు ఈ ఇంటర్లింక్ నెట్వర్క్ అంటే ఏమిటి? సింపుల్గా చెప్పాలంటే ఇదే ఒక గ్లోబల్ హ్యూమన్ నెట్వర్క్కు సపోర్ట్ ఇచ్చే ఒక ఫౌండేషన్ లాంటిది. ఇక్కడ ముఖ్యమైన పదం ఏంటంటే ఇది డీసెంట్రలైజ్డ్, అంటే వికేంద్రీకృత వ్యవస్థ అన్నమాట. అంటే ఏ ఒక కంపెనీ లేదా ప్రభుత్వం దీన్ని కంట్రోల్ చెయ్యలేదు. పవర్ అంతా మన చేతుల్లోనే ఉంటుంది. ఇంటర్లింక్ లక్ష్యం చాలా సింపుల్గా అనిపించినా చాలా పవర్ఫుల్. అదేంటంటే ప్రతి ఆన్లైన్ ఐడెంటిటీని నిజమైన ఒక మనిషితో లింక్ చేయడం. అంతే. ఇది డిజిటల్ ప్రపంచంలోకి అసలైన మానవత్వాన్ని తీసుకొస్తుంది. సరే, బావుంది. కానీ ఇది ప్రాక్టికల్గా ఎలా పనిచేస్తుంది? ఎవరి ప్రైవసీకి ఇబ్బంది లేకుండా ఐడెంటిటీని ఎలా వెరిఫై చేస్తారు? ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. First step face scanning. రెండోది లైవ్నెస్ డిటెక్షన్. అంటే స్క్రీన్ ముందున్నది నిజమైన మనిషేనా లేక ఫోటోనా అని చెక్ చేస్తుంది. అంతే. మూడో స్టెప్లో ఐడెంటిటీ వెరిఫై అయిపోతుంది. జస్ట్ మూడు సింపుల్ స్టెప్స్లో ఒక వెరిఫైడ్ హ్యూమన్గా మారొచ్చు. ఇక్కడ మనం గుర్తించుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయమేంటంటే ప్రైవసీ. మన పాస్పోర్ట్, ఆధార్ కార్డ్ లేదా డ్రైవింగ్ లైసెన్స్ లాంటి పర్సనల్ డేటా ఏదీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మన ముఖమే మన ఐడెంటిటీ అన్నమాట.
ఇది సెక్యూరిటీతో పాటు నమ్మకాన్ని కూడా పెంచుతుంది. ఒక్కసారి వెరిఫై అయ్యాక మనం ఒక హ్యూమన్ నోడ్ అవుతాం. అంటే మనం కేవలం ఒక యూజర్గా మాత్రమే ఉండం, నెట్వర్క్లో ఒక యాక్టివ్ పార్ట్ అవుతాం. దాని సెక్యూరిటీని, ఇంటెగ్రిటీని కాపాడటానికి మనవంతు సహాయం చేస్తాం. ఒక రకంగా చెప్పాలంటే మనం ఆ నెట్వర్క్కి గార్డియన్స్ లాంటి వాళ్ళం. మరి ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ వల్ల వచ్చే అత్యంత పవర్ఫుల్ రిజల్ట్ ఏంటో తెలుసా? ఇదే ఇంటర్లింక్ నెట్వర్క్ యొక్క కోర్ ప్రిన్సిపల్. ఒక వ్యక్తికి ఒకే ఒక గుర్తింపు. ఇది వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ ఈ ఒక్క ఐడియానే మొత్తం సిస్టమ్కి ఫౌండేషన్. ఈ ఒక వ్యక్తి ఒక గుర్తింపు అనే మోడల్ మనకు సిబిల్ రెసిస్టెన్స్ అనే ఒక సూపర్ పవర్ని ఇస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఎవరూ వందల కొద్దీ ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి సిస్టమ్ని మోసం చేయలేరు. ఎందుకంటే ఇంటర్లింక్లో ప్రతి అకౌంట్ వెనక ఒక నిజమైన మనిషి ఉంటాడు కాబట్టి ఆటోమేటిక్గా సిబిల్ అటాక్స్ అనేవి జరగవు. ఫేక్ అకౌంట్స్కి ఇక్కడసలు ఛాన్సే లేదు. సరే, ఇదంతా బావుంది. మరి దీనివల్ల మనకు లాభమేంటి? ఇంటర్నెట్ భవిష్యత్తు, ముఖ్యంగా వెబ్3 భవిష్యత్తు ఎలా మారబోతోంది? వెరిఫైడ్ హ్యూమన్ ఐడెంటిటీలు ఉన్నప్పుడు మనం కంప్లీట్గా ఒక కొత్త తరం అప్లికేషన్స్ని బిల్డ్ చెయ్యొచ్చు. అవి చాలా సెక్యూర్గా, ఫేర్గా, ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. అంటే మన ఆన్లైన్ ఇంటరాక్షన్స్ అన్నింటికీ ఇదొక కొత్త నమ్మకమైన ఫౌండేషన్ వేస్తుంది. ఈ నమ్మకమైన నెట్వర్క్ వల్ల మనకు ముఖ్యంగా మూడు ప్రయోజనాలు ఉంటాయి. ఒకటి, సిబిల్ రెసిస్టెన్స్, అంటే ఐడెంటిటీ ఫ్రాడ్ జరగదు. రెండు, ఫేర్ కోఆర్డినేషన్, అంటే అందరికీ సమానమైన పార్టిసిపేషన్, సమానమైన డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఇక మూడోది ట్రస్ట్ బేస్డ్ అప్లికేషన్స్, అంటే మనం వాడే డిజిటల్ సర్వీసెస్ మరింత నమ్మకంగా తయారవుతాయి. మన డిజిటల్ లైఫ్, మన రియల్ లైఫ్, ఈ రెండూ కలిసిపోతున్న ఈ రోజుల్లో ఈ టెక్నాలజీ ఎంత పెద్ద మార్పు తీసుకురాబోతోందో మనం ఆలోచించాలి. ఒక వెరిఫైడ్ హ్యూమన్ ఐడెంటిటీ అనేది మన ఆన్లైన్ కమ్యూనికేషన్స్ని, మన గవర్నెన్స్ని, మన సొసైటీని మొత్తంగా ఎలా మార్చేబోతోంది? ఇది మనందరం ఆలోచించాల్సిన ఒక పెద్ద ప్రశ్న.